నాకు చేతులు కడిగే అలవాటే లేదు కాళ్ళు కడగాలంట కాళ్ళు ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా నీ సపోర్ట్ కూడా దానికి నా కాళ్ళైనా ఇంకెవరి కాళ్ళైనా కడగలేమో ఒకసారి చెప్పండి కాళ్ళు సరిగ్గా తడవలేదు అలా సరిగ్గా తడవకపోతే శని పడుతుందంటారు ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకొని పీడించిందట చాలా మంచి కుటుంబం అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను చాలా లేక కాళ్ళు కడుక్కోవా నేను కడుక్కోకూడదు అన్నా నువ్వు కాళ్ళు కడుక్కోతే దరిద్రం నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం అదొక కథలే బామ్మ వాడి కంచం పెట్టి రెండు ముందరం పెద్ద కంచం అయితే కంచం ఎందుకు పెద్ద మంచం వేసి దాని గోని పట్ట వేసి వడ్డించండి పంది పిల్లల తింటాడు చేపల వేపుడు చేప ఇది చేప చేపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సరససలు కగే నూనెలో వేయించి దానివి ఈ రోజు అసహ్యంగా చేశావు వేపుడు కూరనరు ఏడుపు కూర అంట ఈ పూట నేను వంట చేయలేదురా పాపం ఏమీ పని లేకుండా ఊరికనే ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పెళ్ళే చేసింది ఓహో నలమహారాజు కథలు చెప్పడం తెలుసు వేపుడు ఎలా చేయాలో తెలియదా ఎంతలో ఉండాలో అంతలో ఉండు మళ్ళీ వంట గింటా అన్నావో కోళ్ళు చేస్తా ఎందుకురా పిల్లనట్ట భయపెడతావు ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చగా భగవాన్ ఇంత కమ్మటి కోరుతున్న తర్వాత చచ్చిన పాలేదు నిజంగానా అయితే బాగా తిను తిన్న తర్వాత నేనే చంపేస్తాను వంటిని కూరంతా మీరే తినేశారు ముందు నన్ను ఎందుకు తిట్టాలి ఆ తర్వాత మాకు కూడా మిగిలకు ఎందుకు తినాలి కొట్టారేంటంటే పొద్దుపోక ఇంట్లో ఉన్న కోర్లన్నీ మన ముందు తెచ్చి పెట్టారనుకో ముందు వెనక ఆలోచించుకునే మింగిడి మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళిందనలే ఆడు సరే నీ బుద్ది ఏమైంది ఒరేయ్ ఏదేమైనా సరే దాన్ని చేసుకునే చాలా అదృష్టం కరెక్ట్ అండి ఏది కరెక్టు మీరు దేనికి కొట్టకుండా ఉంటారు అది కరెక్ట్ అండి ఏడా బాబో కింద చూస్తున్నాడు ఇదేమిటి ఉదయాన్నే అయితే పెద్ద పెద్ద ముక్కులేస్తున్నావు ఇదేమిలా తెలియదు ఇవాళ ఏంటి అది తెలియదు అంతేలే చేట్ల మేప చెట్టు చేప వేపుడు తప్ప నీకేమన్నా తెచ్చుంటే నా అందం అడవి కాచిన వెన్నెల ఎందుకు అవుతుంది తొందరగా చెప్పు వీడు పేక అడుకోవాలి ఇదిగో బావా ఇది పండగ నెల ఇవాళ భోగి రేపు సంక్రాంతి అయ్ బాబోయ్ అయితే సంబరాల సంగతి చూడాలిగా అమ్మాయి ఎలా ఉంది పండగలు అమ్మాయి గారికి అమ్మా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు రేవుడ్రా వాడి ఉద్దేశం అమ్మాయిని వదిలి అమ్మాయినే కాదు అమ్మాయి కోసం ఎవరు ఒక్క రోజుల మర్యాదగా రాజీపడి నరసింహాని పోలీసులు గొప్ప చెప్పబోతే నిన్ను నరసింహాన్ని బండి కట్టేసి సిటీ దాకా దేకించి పోలీస్ స్టేషన్ లో ఇరికిస్తాను ఆయన అన్నాడండి ఆ తర్వాత అమ్మాయి శాఖ చూస్తాను అన్నాడు ఏడిసాడు ఎంత ధైర్యకి అమ్మాయిని వదిలిపెట్టకుండా దానికి